హే జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, కులమత భేదాలు లేవు అందరూ ఒక్కటంటూ. ముక్తి పొందే మార్గము భక్తిలోనే ఉండును, మనమంతా ఒక్కటై అమ్మని దర్శిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర.
దేవస్థానానికి నేను కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. శ్రీ పెద్దింట్ల అమ్మవారి జాతర మహోత్సవాలు మార్చి 1/3/2025 తేదీ నుంచి 13/3/25 తేదీ వరకు అంగరంగ వైభవంగా జరుగుటకు ఏర్పాట్లు చేసి ఉన్నాము. అలాగే వచ్చే భక్తులకు అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసి ఉన్నాము. అన్ని డిపార్ట్మెంట్లు సహాయ సహకారాలు తీసుకుని చలువ పందిళ్ళు కానీ, లైటింగ్ కానీ, ఇంకా వాటర్ ప్యాకెట్స్ కానీ, దాతల సహాయంతో మజ్జిగ కానీ అన్ని పురమాయించామండి. అలాగే సాంస్కృతిక సాయంత్రం కూడా ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసాం. 10వ తారీఖున 10/3/25 తారీఖున జలదుర్గ గోకర్ణేశ్వర స్వామివారి కళ్యాణం జరుగుతుంది. అలాగే 13/3/2025 తారీఖున శ్రీ అమ్మవారికి తెప్పోత్సవం జరుగుతుంది సాయంత్రం. కావున ఈ కార్యక్రమాల్లో యాభై మంది భక్తులు పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.